MYV3 కుటుంబ సభ్యులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలండి. మీకోసం నేను గ్యాదర్ చేసుకొని వచ్చాను వీడియో ముందరకి. ప్రతి ఒక్కరు కూడా వీడియో ఫుల్గా చూడండి. ఎందుకు చెప్తున్నా అంటే నేను చెప్పే ప్రతి విషయం కూడా మీరు వినండి. మీరు అది కాకుండా కొంచెం వీడియో చేసి వచ్చి నాకు కాల్ చేయొద్దు, ఓకేనా? ఏదన్నా మీకు ఇంపార్టెంట్ అయితే చేయండి, నేను మాట్లాడతాను, లేదని చెప్పలేదు. కానీ మీరు వీడియోస్ చూస్తే నాకు కూడా మీరు అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నానండి. ఓకే, నిన్నైతే నేను కంపెనీ గురించి చాలా ఇదిగా మాట్లాడానండి, చాలా రేస్గా కూడా మాట్లాడాను. ఏ ఒక అప్డేట్ మాకు అందలేదని డైరెక్టర్ని అడిగాను, MD గారిని అందరిని కూడా అడిగాను. ఏం భయం లేదు, మనకి మనం డబ్బులు కట్టున్నాం కాబట్టి మనం అడగాలని రూల్స్ మనకు ఉంది కాబట్టి అడుగుతున్నాం. అర్థమైందా? దీంట్లో ఎలాంటి తప్పు కూడా లేదని నాకు అనిపించింది కాబట్టి అడిగాను. అలాగే మీరు పడే బాధ తట్టుకోలేక నాకు ఫోన్ చేసి ప్రతి ఒక్కరు బాధ చెప్పుకున్నారు. కానీ అక్కడ ఏం కట్టారో ఏమో నాకు తెలియదు, కానీ ఎవరు మీకు రెఫరల్ చేశారని కూడా నాకు తెలియదు. కానీ ఈరోజు నా నెంబర్ పెట్టంగా నేను మీకు మైత్రి గురించి అప్డేట్ పెడుతున్నాను కాబట్టి నా వీడియోలు మీరు చూస్తున్నారు కాబట్టి మన సారే అని ఒక ధైర్యంలో నాకు మాట్లాడుతున్నారు. చాలా thank you. నాకు కూడా సంతోషమే, కాదని లేదు. మీకు నాతో మాట్లాడితే మీకు కూడా కొంచెం బాధ అనేది తీరుతుందని నేను అనుకుంటున్నాను కాబట్టి నేను కూడా మీతో మంచి సమాధానమే చెప్తున్నానండి. ఓకే, అలాగే నిన్నైతే నేను కాల్ చేయడం జరిగింది. తను కూడా నాకు ఏం చెప్పారంటే, నాకు అప్లైన్గా ఉండేవాళ్ళు నాకు చెప్పిన విషయాలను మీకు చెప్తున్నానండి. ఇక్కడ ఆంధ్ర వాళ్ళు కాదండి, తమిళ్లో మాట్లాడాను, ఓకేనా? అక్కడ తమిళనాడు వాళ్ళకి మాట్లాడితే వాళ్ళు చెప్పిన విషయాలు ఏంటంటే, నిన్న బెయిల్ అనేది 18వ తేదీ రాలేదు సార్, 20వ తేదీకి మళ్ళీ వాయిదా వేశారు. వాయిదా వేసిన తర్వాత 21 అంటే 20వ తేదీ కన్నా బెయిల్ వస్తే, 20వ తేదీ బెయిల్ వచ్చిన తర్వాత 21 అయినా 22 అయినా వీళ్ళకందరికీ కూడా సార్ అనేది మీటింగ్ పెట్టి అమౌంట్ ఎప్పుడు ఇస్తారు, ఏ డేట్ అనేది కూడా ఫిక్స్ చేయడం జరుగుతుందంట. అదైతే నిన్నైతే చెప్పారు సార్ వాళ్ళు. అలాగే ఒక వెబ్సైట్ పెడతాము, ఆ వెబ్సైట్లో ప్రతి ఒక్క చిన్న విషయమైనా దాంట్లో పెడతాము, దాంట్లో చూసుకోండి అన్నారు కదా. దాంట్లో అయితే ఎలాంటి అప్డేట్ కూడా రాలేదండి. ఇప్పుడు నేను ఒక వాట్సాప్ గ్రూప్ లింక్ అనేది ఇస్తాను, నాది కాదండి, మన సార్ది. ఓకే, ఆ గ్రూప్ లింకు నన్ను నాకు పంపించారు. ఆ గ్రూప్ లింక్ కూడా కింద పెడుతున్నాను. ప్రతి ఒక్కరు వాట్సాప్లో దాన్ని చేసుకోండి. ఏదైనా అప్డేట్ వచ్చినా కూడా దాంట్లో పెడతానని కూడా చెప్పడం జరిగింది. ఓకేనా? చిన్న చిన్న విషయాలు కూడా దాంట్లో పెడుతున్నారు. నేను ఆల్రెడీ చూశాను. మొన్న కూడా ఒక మంచి విషయమే పెట్టారండి. ఇవన్నీ కూడా గ్యాదర్ చేసి మీకు నేను చెప్పడం జరుగుతుంది. అలాగే నిన్న మాట్లాడతామంటే మా సార్ చెప్పడం ఏంటంటే ఇలా చెప్పారు. అతనితో మాట్లాడిన వాయిస్ రికార్డింగ్ కూడా నా దగ్గర ఉంది. ఓకేనా? ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీరు ఊరికే పెడుతున్నారా వీడియో, మీరు గెస్ట్ చేసి పెడుతున్నారా వీడియో అని చాలామంది కూడా మైండ్లో ఆలోచన ఉంది. ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదా నేను మాట్లాడుతున్నానా లేదా అనేది కూడా. కొంతమంది కూడా నన్ను డైరెక్టర్గా అడిగింది, డైరెక్టర్ కూడా అడుగుతున్నారు నన్ను. ఓకేనా? ఫోన్ చేసి చాలా రాంగ్గా మాట్లాడారు. ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారండి, వాళ్ళు నాకు తెలుసు.
ఓకే, అది వాళ్ళ ఇష్టానికే వదిలేస్తున్నాను. మంచితనం అనేది ఏ పొద్దుటికైనా వాళ్ళే మారాలి, మనం కాదు. ఓకే, వాళ్ళు మాట్లాడుకున్న పాట నాకేం కాదు. ఓకే ఫ్రెండ్స్, మీకైతే అప్డేట్ అయితే ఇది అప్డేటు 20వ తేదీ పైన. ఓకేనా? అట్లనేసి మీరు వీడియో చూసిన తర్వాత నాకు కాల్ చేయండి. ఈ చిన్న అప్డేటే అండి, పెద్ద అప్డేట్ ఏం కాదు ఇది. మెయిన్ అప్డేట్ ఇది. ఓకేనా? 20వ తేదీ బెయిల్ వస్తే 21, 22వ తేదీ అయితే ఫిక్స్ చేస్తారని చెప్పారు. అంటే జనవరి 1వ తేదీ ఇస్తారా, ఫిబ్రవరిలో ఇస్తారా, లేదంటే ఒక నెల అటు ఇస్తారా ఇటు ఇస్తారా, అలా చెప్తే మనకు కూడా సంతోషంగా ఉంటుంది కదా. పలానా డేట్లో మన సార్ డబ్బులు వేస్తానని దాన్ని నమ్ముకుని మనం కూడా ఉంటాం. అన్నా జనవరి, ఫిబ్రవరి కొంతమంది పనులు పోకుండా ఇంటికాడ రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుంది, చాలా ఇబ్బంది పడుతున్నారు. నాకు కాల్ చేసిన వాళ్ళందరూ నాకు సార్ అది రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుంది, నా పని కూడా పోగొట్టుకున్నాను, ఇలా వస్తుంది అనేసి అప్పుల బాధ తట్టుకోలేకపోతున్నాను సార్ అని చాలామంది చెప్పడం జరిగింది. అందుకే చెప్తున్నాను. అందుకే నేను మొన్న అడిగింది కూడా, సార్ మీరు ఒక డేట్ చెప్పండి, మీకు 2 నెలలు క్లియర్ అవుతుందంటే మూడో నెలలో మాకు చెప్పండి, అంటే ఒక నెల టైం ఎక్స్ట్రా కూడా తీసుకోండి, కానీ మాకు డేట్ చెప్పండి, పలానా డేట్లు వేస్తాం, పలానా నెలలు వేస్తాం, మా తిప్పలేదా మనం పడతాం, మా బాధలేదా మనం పడతాం, అవునా కదా? ఇలాగ నేను అడగడం జరిగింది. వాళ్ళు కూడా మనకు సమాధానం చెప్పారు. 21, 22వ తేదీ దాకా వెయిట్ చేయండి ఫ్రెండ్స్, అప్పుడు దాకా. అలాగనేసి 360 రూపాయలు కట్టినోడు కూడా నాకు కాల్ చేస్తే నేను ఏం సమాధానం చెప్పాలి, మీరే చెప్పండి. ఓకే, వాళ్ళ బాధ ఏదో అతని బాధ కూడా అర్థమైంది. ఎక్కడో కన్నడలో ఒక వీడియో పెడితే కూడా దాన్ని తీసుకొని ఫార్వర్డ్ చేసి దేని చెప్పండి సార్, నేను 360 రూపాయలు కట్టాను, ఇప్పుడు దాకా ఎంత తీసుకున్నాడు అంటే 600, 700 తీసుకున్నాడంట, కానీ ఇంకా నా 170 రూపాయలు విత్డ్రా పెట్టాను, నాకు పడలేదు, ఎప్పుడు పడుతుంది చెప్పండి. ఎందుకు అర్థం కాలేదు నాకైతే. సరే ఓకే, ఈ వీడియోని అయితే అందరూ షేర్ చేయండి, అంటే ఈ వీడియో చూస్తే వాళ్ళకు కూడా అర్థం అవుతుంది. Thank you friends, thank you. Next update ఏదైనా వస్తే మీకు నేను ఖచ్చితంగా కన్వర్ట్ చేస్తాను. Thank you.